ఆచమనీయం సమర్పయామి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః. అయితే మీరు సహజంగా స్వామి ప్రసాదం ఈ విధంగా నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. వయమగ్నేర్మానుషాః కేచనోద్యావా పృథివీ అగుంహతస్మాత్ దేవేభ్యః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే. స్వస్తి మంత్రార్థా సత్యార్థఫలా సంతు వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాదేన ఆచరిత దర్శన పూజ సకల సంపూర్ణ ఫలావాప్తిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.
రాజన్న బిడ్డగా ఒక సామాన్యునికి భరోసా ఇచ్చే మా Vemulawada రాజన్నను దర్శించుకోవడం అనేది ఎంతో అదృష్టం. పేరులోనే ఆది పెట్టుకున్న మా ఆది సీనన్న ఎన్నో ఏండ్ల పోరాటం తర్వాత ఇప్పుడు ఇక్కడ వారి ఆశీస్సులతో, స్వామివారి ఆశీస్సులతో వారికి అధికారం రావడం కాకుండా రాజన్న యొక్క దేవాలయ విస్తృతి అభివృద్ధికి సంబంధించి ఒక బృహత్తర ప్రణాళిక వారు చేసుకోవడం, అది ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు జిల్లా మంత్రులతో పాటు దీన్ని రాజన్నను మరో తిరుపతిగా, మరో యాదాద్రిగా, మరో భద్రాచలంగా పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడికి రావడానికి సౌకర్యాలతో పాటు అభివృద్ధి చెందేందుకు వారు కృషి చేస్తున్నారు. మేము కూడా వారికి చేదోడు వాదోడుగా ఉడతాభక్తిగా మేము కూడా వారికి సహకరించే ప్రయత్నం చేస్తాం. అన్నిటికంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు రాజన్న స్ఫూర్తితోనే, రాజన్న సిరిసిల్ల రాజన్న, Vemulawada రాజన్న ఈ స్ఫూర్తితోనే గోశాలలు, ఆధునిక గోశాలలు తెలంగాణలో ఏర్పాటు చేయాలనే ఒక నిర్ణయం తీసుకున్నారు.
ఆచమనీయం సమర్పయామి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
ఎందుకంటే ఇది మన పురాతన సనాతన ధర్మాన్ని పునరుద్ధరించడం అనేది ఇప్పుడు Vemulawada కు కూడా ఈరోజు గోశాలను ముఖ్యమంత్రి గారు ఇచ్చిండ్రు.
అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే.
ఈ స్ఫూర్తితోనే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా చేయాలనే ఆలోచనతో నాకు హైదరాబాద్లో మొన్ననే దేవాలయాల యొక్క
మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః.
అద్దంకి దయాకర్ గారు ఎమ్మెల్సీగా ఎంపికైన తర్వాత మొదటిసారి శ్రీ రాజరాజ స్వామి వారిని దర్శించుకొని రావడం జరిగింది. వారికి ఈ ప్రాంత ప్రజల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి స్వాగతం తెలియజేస్తూ, Vemulawada Rajanna ఆలయాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పిన ఒక ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దేవాదాయ శాఖ మాచులు శ్రీమతి కొండా సురేఖ గారు, జిల్లాకు సంబంధించిన గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధరబాబు గారి సహకారంతో గత సంవత్సరం నవంబర్ 20 తేదీన ఈ రాజన్న సన్నిధిలో సుమారు 728 కోట్ల అభివృద్ధి పనులకు భూమి పూజ గావింప చేసుకుని ముందుకు పోతున్న క్రమంలో ప్రధానంగా వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధితో పాటు పట్టణాభివృద్ధి అంటే టెంపుల్ సిటీగా మార్చాలని, ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చాలని, పట్టణాభివృద్ధి దేవాలయ అభివృద్ధి రెండు కళ్ళలాగా సమాంతరంగా అభివృద్ధి చేయాలని చెప్పిన లక్ష్యంలో భాగంగా సుమారు 150 కోట్లతో మొదటి దశలో పనులు ప్రారంభమైనవి.
కొంచెం కొంచెం కొంచెం.
2023-24 సంబంధించినటువంటి బడ్జెట్లో 50 కోట్లు పెట్టుకోబడి, 25-26 ఆర్థిక సంవత్సరంలో 100 కోట్లు పెట్టుకోబడి, ఆ 150 కోట్లకు సంబంధించిన దానిలో ఆల్రెడీ పట్టణ రోడ్ల పనులకు సంబంధించిన విస్తీర్ణ, బ్రిడ్జికి సంబంధించినటువంటి సందర్భంలో విస్తీర్ణకు సంబంధించి నూతన బ్రిడ్జి నిర్మాణం చేసే దగ్గర కూడా ఈరోజు విస్తీర్ణకు సంబంధించిన పనులు ప్రారంభమైనాయి. అదేవిధంగా మొదటి దశలో వేనాడు ఆలయానికి సంబంధించి 76 కోట్లతో ఏదైతే విస్తీర్ణ పనులు చేపట్టిన దానికి టెండర్లు కూడా పూర్తి కాబడ్డాయి. అది.